చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి నాలుగో నెలలో పడిపోయింది. అయినా ఇప్పటి వరకు కూడా ఒక్కటంటే ఒక్క నామినేటెడ్ పదవి కూడా ఫిల్ చేయలేకపోయారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ లాంటి పదవి ఫిల్ చేయలేకపోయారు. మరికొన్ని కీలకమైన కార్పొరేషన్లు కూడా, రాష్ట్రంలో ఓవరాల్గా 90 కార్పొరేషన్లు ఉన్నాయి, వందల మంది అందులో డైరెక్టర్లుగా ఉంటారు. అండ్ 3 కూటమి పార్టీల మధ్య పంపకాలు జరగాలి. అయితే చంద్రబాబు నాయుడు గారి స్టైల్ ప్రకారం నాంచి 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 ఫస్ట్ కొన్ని, తర్వాత కొన్ని, తర్వాత కొన్ని ఫిల్ చేసే విధానాన్ని ఈసారి కూడా ఆయన అవలంబిస్తూ వెళ్తూ ఉన్నారు. అండ్ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, ఎప్పుడో నెల నెలన్నర కిందటే పదవులు పంపకాలు అయిపోయినాయి, పంపిణీ చేసేస్తున్నారు చేసేస్తున్నారు అన్నారు. వాళ్ళు దానికి ఒక బ్లూ ప్రింట్ రెడీ చేసుకున్నారు, ఒక ప్రొఫార్మా రెడీ చేసుకున్నారు అన్నారు. ఆ ప్రొఫార్మా ప్రకారం 70% నామినేటెడ్ పదవులేమో జనసేన నేతృత్వంలో పవన్ కళ్యాణ్కి, సారీ చంద్రబాబు నేతృత్వంలో టీడీపీకి 70%, 25% ఏమో పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జనసేనకు, 5% ఏమో బీజేపీకి అని. బట్ ఇక్కడ బీజేపీ వినలేదు అండ్ పవన్ కళ్యాణ్ను కూడా వినొద్దని చెప్పినట్టున్నారు వీళ్ళు. మధ్యలో 2 సార్లు ఢిల్లీ స్థాయి బీజేపీ నేతలు కూడా చంద్రబాబుతో సమావేశమయ్యారు. అందుకే ఇవన్నీ వాయిదా పడుతూ వాయిదా పడుతూ వాయిదా పడుతూ వెళ్తూ ఉన్నాయి. తాజాగా ఇప్పుడు వినిపిస్తున్న సోర్స్ ప్రకారం, ఇప్పుడు వస్తున్న సోర్స్ ప్రకారం నామినేటెడ్ పదవులకు సంబంధించి ఒక ప్రొఫార్మా రెడీ అయిందట. ఇది final proforma. So very soon మొదటి విడతగా 30% నామినేటెడ్ పదవులు భర్తీ అవుతాయి అని అంటున్నారు. సో ఈ ప్రొఫార్మా ప్రకారం 60% నామినేటెడ్ పదవులు టీడీపీకి, 30% నామినేటెడ్ పదవులు జనసేనకి, 10% బీజేపీకి అంట. ఇంట్రెస్టింగ్. మరి చంద్రబాబు నాయుడు గారు దానికి అంగీకరించారా? మరి అంగీకరించాల్సి వస్తే ఏ పరిస్థితులు అంగీకరించాల్సి వచ్చింది తెలియదు. ఎందుకంటే 40% నామినేటెడ్ పదవులు వాళ్ళకి ఇస్తారా అని, బట్ ఇచ్చే ఒప్పుకున్నారు అన్నది అందుతున్నటువంటి సోర్స్. 60% పదవులే టీడీపీకి, 30% పదవులు జనసేనకు, మిగిలిన 10% బీజేపీకి అంటున్నారట. సరే, నామినేటెడ్ పదవులే కదా, ఎటు అందులో అధికారం ఉండదు కదా. ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్నే పవర్ లేకుండా ఆ చైర్లో కూర్చోబెట్టాం, ఇది ఎవరికిస్తే వాళ్ళు చేసేదేముంది అని చెప్పి ఏమైనా చంద్రబాబు నాయుడు గారు భావిస్తూ ఉన్నారా? అవకాశం లేదు. ఆ పదవి వల్ల ఏమైనా వస్తుంది లేదు అనే కదా పక్కన పెడితే ఆశావాహులు అయితే చాలామంది ఉంటారు కదా. ఈవెన్ టీడీపీ వైపు నుంచి కూడా జగన్ను బూతులు తిట్టిన వాళ్ళు, జగన్ వాళ్ళ భార్యను తిట్టిన వాళ్ళు, జగన్ వాళ్ళ కుటుంబ సభ్యులను తిట్టిన వాళ్ళు, నోటికి ఏది వస్తే అది తిట్టిన వాళ్ళు, ఫేస్బుక్లో బూతులు తిట్టిన వాళ్ళు, వీడియోలు చేసి బూతులు తిట్టిన వాళ్ళు, చిన్న చితక అందరూ కూడా ఏ మా వాళ్ళే జగన్ మీద మేము ఫైట్ చేసాం, పోరాటం చేసాం, జగన్ బూతులు తిట్టాం, మాకు రావాలి ఏదో ఒకటి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళైతే ఆశల పల్లకిలో ఉంటారు కదా.
వాళ్ళకి డబ్బులు ఏమైనా వస్తాయి లేదా పక్కన పెట్టండి, ఏదో మాకు వచ్చింది అనేది ఫీల్ ఉంటుంది కదా. మరి 60% పదవులతో వీళ్ళందరూ సంతృప్తి చెందుతారా తెలియదు. అందుకనే ఒకేసారి పంపిణీ చేసేస్తే ఒక నెగిటివ్ బ్లాస్ట్ అవుతుంది కాబట్టి కేవలం 30%, మళ్ళీ మిగిలిన 30% ఈ 5-6 నెలలు, ఆ 30% మిగిలిన సంవత్సరం. సో నామినేటెడ్ పదవులు భర్తీ అయిపోయేసరికి సగం కాలం అయిపోయేటట్లుంది, సగం కాలం అయిపోయేటట్లుంది. అవును, 30% ఇస్తున్నారట. అండ్ టీటీడీ చైర్మన్ అయితే ఒక టీవీ ఛానల్ చైర్మన్కి అయితే ఫిక్స్ అయిపోయినట్టు అంటున్నారు. మళ్ళీ కూడా కొన్ని పదవులు ఫిక్స్ అయిపోయి కీలకమైన కార్పొరేషన్ చైర్మన్ అని టీడీపీ ఖాతాలోకి పోయి మిగిలినవి కూడా జనసేన, బీజేపీ వేరే వేరే వాళ్ళ అంటే కీలకం ఇవి వాళ్ళకి ఇంకా ఏవో ఒకటి ఇచ్చుకుంటూ వెళ్తారు అని. బట్ చంద్రబాబు నాయుడు గారు 60%కి ఒప్పుకొని 30 అందులో టీడీపీకి ఇచ్చే నామినేటెడ్ పదవులు సగము పవన్ కళ్యాణ్కి ఇవ్వడానికి ఒప్పుకున్నారా? మరి అలా ఒప్పించడంలో బీజేపీ పాత్ర ఉందా? ఇంట్రెస్టింగ్. బట్ వెరీ సూన్ పంపకాలు జరుగుతాయి అంటున్నారు. ఈ మాట సోర్స్ ప్రతిసారి అంటూనే ఉన్నాయి. అదేదో సినిమాలో పాట ఉంటుంది, అల్లంత దూరాన తారక కళ్ళెదుట నిలిచింది అని. ఇలాగనంతే, అదిగదిగో నామినేటెడ్ పదవులు, అది గదిగదిగో నామినేటెడ్ పదవులు, ఇంకా అంతే. సూన్ సూన్ అంటున్నారు, మళ్ళీ నెల రోజులు కానిస్తారో ఏమో లేదో తెలియదు. బట్ వెరీ సూన్ అయితే డిక్లేర్ పదవులు ప్రకటిస్తారు, 30% అంటున్నారు. చూద్దాం ఎవరికి ఏం పదవులు ఇస్తారు.